Lakkoju Kumari Vlogs అండి. ఓకే, ఈరోజు నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, ఒక ముఖ్యమైన విషయం, ఎందుకంటే అది చాలా ముఖ్యమైనదే. ఇదిగో చూసారా, రాఖీలండి ఇవి. రాఖీ శుభాకాంక్షలు మీ అందరికీ. ఏమ్మా, అయితే పిల్లలకి, పెద్దలకి, అన్నదమ్ములందరికీ, తమ్ముళ్ళకి అందరికీ రాఖీ శుభాకాంక్షలు. అయితే ఇదిగోండి ఈరోజు రాఖీలు చూసారా. ఇగో నేను మా తమ్ముడికి పంపిస్తున్నాను అనమాట. చూసారా, ఇగోండి, ఇగో గవ్వ వినాయకుడు అనమాట ఈయన. కింద కూడా ఇదొకటి, రెండు పంపిస్తున్నానండి. ఎందుకంటే మా తమ్ముడు దూరాన్ని ఉన్నాడు, చాలా దూరాన్ని ఉన్నాడండి. దాని మూలంగా కుదరదు వస్తానికి. ఇక అందు మూలంగా నేను పంపిస్తున్నాను పోస్ట్లో. ఇక మా తమ్ముడు ఇక్కడికి వస్తే నేను కడుదును, లేకపోతే నేనైనా వెళ్ళి కడుదును. అది చాలా దూరం ఉన్నాడు కాబట్టి కుదరట్లేదండి అవకాశం, పంపించేస్తున్నాను పోస్ట్లో. చూశారు కదండి, ఇగో ఈ రెండు రాఖీలు ఇది అవుతున్నా. ఎంతో సంబరంగా చక్కగా పొద్దున్నే తెల్లారగట్లే లేచి మా తమ్ముడు స్నానం చేసి చక్కగా దండం పెట్టుకొని స్వీట్ తిని దేవుడికి దండం పెట్టుకుని అది రాఖీ కట్టుకొని గుడికి వెళ్తాడండి. మా తమ్ముడు గుడికి వెళ్ళి చక్కగా దండం పెట్టుకుంటాడు. ఆ రోజు చక్కగా గుడికి వెళ్ళి అన్నా చెల్లెలు పండుగ అంటే ఇంత అంతా కాదు కదండి, అక్క తమ్ముడు అన్నా చెల్లెలు పండగ ఇది, రాఖీ పండగ అన్నమాట. తెలుసండి, ఎంతో చాలా ముఖ్యమైనదనమాట ఇది, పవిత్రమైనదనమాట ఇది. ఈ బంధాలు చూశారు కదండి, తోడబుట్టిన వాళ్ళు అంటే ఇది కాదు కదా, అంత ముఖ్యం తెలుసండి. అన్న చెల్లి, అక్క తమ్ముడు అదనమాట. రాఖీలు కడతారనమాట. ఈ రాఖీ ఎందుకు కడతారో ఏంటో కూడా మీకు వివరించి చెప్తాను. ఇదిగోండి, ఇది పోస్ట్ ఆఫీస్లో తీసుకొచ్చిన కవర్ అనమాట. ఇది చూశారు కదా, చక్కగా డైరెక్ట్గా చక్కగా వెళ్ళిపోద్ది. ఇదిగోండి చూశారు కదా, ఇప్పుడు కొత్తగా వచ్చినాయి ఈ కార్డులు. ఇదిగోండి, ఇవి దీంట్లో పంపిస్తాను అనమాట ఈ కవర్లో నేను. అయితే ఇది ఎందువల్ల వచ్చింది, ఇది రాఖీ ఎలా వచ్చిందో మీకు వివరించి నేను చెప్తాను. ఈ రాఖీ పండి దేవతలు ఇల్లు ఉన్నారు కదండి, వాళ్ళు దేవేంద్రుడు చక్కగా ఒక విజయానికి వెళ్ళాల్సి వస్తుంది. వెళ్ళాల్సి వస్తే ఇంద్రాణి చక్కగా ఆయనకి కంకణం కడద్ది అనమాట. అంటే కంకణం అంటే రాఖీ కడద్ది. చక్కగా వెళ్ళిరా అనేసి చక్కగా కంకణం కట్టి, ఏం నీకేంటన్నయ్యా వెళ్ళిరా అనేసి దీవిస్తుంది అనమాట చెల్లెలు అన్నయ్యని. దీవిస్తే చక్కగా ఈయన వెళ్ళి ఆ యుద్ధంలో గెలిచి వస్తాడు.
ఈయన ఎంతో సంతోషపడిపోతాడు. ఇక నా చెల్లి ఇలా నాకు కంకణం కట్టింది, నేను ఎంతో ఇదైపోయాను, ఎంతో విజయం సాధించాను నేను యుద్ధంలో అనేసి ఇంటికి వచ్చేసి చాలా ఇదైపోతారండి. ఆయన సంతోషపడిపోతారు, చెల్లి ఇది అనేసి. ఇక ఎంతో వైభవంగా చక్కగా చేసుకుంటారండి ఆ అన్న చెల్లెలు ఈ రాఖీ పండగ ఎంతో వైభవంగా చేసుకుంటారు. అందుకే ప్రతి ఇంటింటికి ఈ raksha Bandhan అనేది మంచి పేరు అనమాట. అంటే రాఖీ పండగ మంచి పేరు ఇది తెలుసండి. చాలా ముఖ్యమైనది కదండి ఇది. ఈ రాఖీ పండగ అంటే ఒక అన్న అనుబంధం అన్నమాట. ఒక తెలుసండి, పెద్దమ్మ కొడుకులే అవనియండి, పిన్నమ్మ కొడుకులకే అవనియండి, ఈ అక్క చెల్లెళ్ళు చక్కగా కడితే అదొక సంతోషంగా భావిస్తారు వాళ్ళు. వాళ్ళు ఎంతో సంతోషపడతారండి తెలుసండి. అంత మంచి ముఖ్యమైన రాఖీ పండగ అనమాట ఇది. ఎంత సంబరంగా ఉంటుందండి ఆ రోజు. అన్నా చెల్లెళ్ళ బంధం అంటే ఇంత అంతా కాదు, అక్క తమ్ముడు బంధం అంటే ఇంత అంతా కాదు తెలుసండి. అది భగవంతుడి కాడి నుంచి వచ్చిందనమాట, దేవతల కాడి నుంచి తెలుసండి. ఓకే, అయితే నేను చెప్పింది మీకు బాగా అర్థమైంది కదా. అయితే తోడబుట్టిన వాళ్ళు చక్కగా ప్రేమానురాగాలు చక్కగా ఉండండి. నేను ఇదే చెప్తున్నాను. మీ తోడబుట్టిన వాళ్ళు, నేను కూడా అన్నదమ్ములు లాంటి వాళ్ళకి చక్కగా రాఖీ శుభాకాంక్షలు చెప్తున్నాను. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.